Hello all, ఈ వీడియో వచ్చేసి Minnie పుట్టు వెంట్రుకలు వీడియో అండి. తన 9th month అప్పుడు ఇంటి దగ్గర దేవుడికి దండం పెట్టుకొని పెద్ద తిరుపతి స్టార్ట్ అయ్యామండి. పెద్ద తిరుపతిలో చేయించాము పుట్టు వెంట్రుకలు. అమ్మ, డాడీ, అన్నయ్య, వదిన, పిల్లలు అందరూ వచ్చారండి. ఇక్కడ తిరుపతి వెళ్ళిన తర్వాత చెక్అవుట్ అయిపోయింది. చెక్అవుట్ అయిపోయాక కొంచెం లగేజ్ అది పెట్టడానికి టైం ఉంటే అక్కడ ఒక 2 పిక్స్ తీసుకున్నాము. చూడండి ఇక్కడ ఎంత చబ్బీగా ఉందో తన 9th month టైంలో అనమాట. చాలా చబ్బీగా ఉండేది. నెక్స్ట్ ఇంకా కొండపైకి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి అక్కడ నేను విజువల్స్ అయ్యి ఎక్కువ ఏం తీయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ తిరుపతి వీడియో పెట్టాను కదా, పోస్ట్ చేశాను కదా, అందుకని ఇక్కడ నేను యాడ్ చేయట్లేదు. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి తనకి కొంచెం ఫుడ్ పెట్టేసి అలా ఆడిపిస్తే ఒక 40 మినిట్స్కి అలా తింటుందండి, కొద్దిగా పెట్టించుకుంటుంది. బాగా ప్యాంపరింగ్ చేయాలన్నమాట ఏదన్నా తినిపించాలి అని అంటేనే. కంప్లీట్ అయిపోయాక అలాగా మమ్మీకి Minnieకి అక్కడ మామూలుగా బయట ఒక ఫోటో తీశాను. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట గుండు చేయించడానికి తీసుకువెళ్తున్నాము. అన్నయ్య ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, మేనమావయ్య చేయించాలి కదండి, అన్నయ్య ఒళ్ళో కూర్చోబెట్టి చేయించాము. ఇంకా కూర్చోవట్లేదని చెప్పేసి 3 సార్లు కత్తెరలు అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు అయితే కూర్చోబెట్టుకుని చేయించారు. అక్షంతలు అవి వేసి స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా ఏడ్చిందండి, కానీ చేయించుకుంది, కంప్లీట్ అయిపోయింది. తర్వాత రూమ్కి వచ్చేసాక ఈవినింగ్ అనమాట, బయట కూర్చోబెట్టి అలాగా వాళ్ళ తాతయ్య గారితో ఆడుకున్నది. నెక్స్ట్ డే మార్నింగ్ చెవులు కూడా కుట్టించామండి తిరుపతిలోనే, దేవస్థానం వాళ్ళది ఉంటుంది అక్కడ చెవులు కుట్టించడానికి. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ కుట్టడానికి ట్రై చేశారు, కానీ ఏదో చేస్తున్నారని అర్థమయ్యి ఆయన చేతిలోకి అలా చూస్తూ ఉందండి. నేను ముందు రోజు గుండు కూడా చేయించాం కదా, ఇప్పుడు కూడా ఏదో చేస్తున్నారని చెప్పేసి మా అన్నయ్య ఇంకా అలా చూస్తూనే ఉంది, భయపడుతుంది ఏదో ఇప్పుడు చేస్తారని చెప్పి. ఇంకా ఆయన బొట్టు పెట్టి స్టార్ట్ చేశారనమాట, గట్టిగా పట్టుకోమని చెప్పి. చాలా అంటే చాలా ఏడ్చిందండి. ఇంకొకటి అయిపోయిన తర్వాత కంగారు పడ్డాం, బాబాయ్ ఏంటి అసలు అని చెప్పి. ఇంకా ఆయన అలానే ఏడుస్తారని చెప్పి గట్టిగా పట్టుకోమన్నారు, చేయించాము. అక్షంతలు అవి ఇచ్చి వేయమన్నారు, అక్షంతలు వేసాము. మా అందరికీ కూడా అక్షంతలు అవి వేశారు. కంప్లీట్ అయిపోయింది. కొంచెం పెయిన్ ఉంటుంది కదండి, పెయిన్కి పాపం ఏడ్చేసింది అనమాట. తనని డైవర్ట్ చేయడానికి అక్కడ భజన అది జరుగుతూ ఉంటే తీసుకొని చూపించాము.
చెవులు కుట్టే ప్లేస్ అది కూడా ఒక హాల్లో ఉండి, పెద్ద హాల్లో ఉండి ఓపెన్ ప్లేస్, వెంకటేశ్వర స్వామి విగ్రహం అది ఉంది, చాలా బాగుందండి. అక్కడ కూడా కొంచెం పిక్స్ అవి తీసుకున్నాము. మామూలుగా నేను కూడా దండం పెట్టుకున్నానండి, పాపతో పాటు తలనీలా ఇస్తానని చెప్పేసి ఇంకా నేను కూడా ఇచ్చాను అనమాట. దర్శనం అది కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. దర్శనానికి వెళ్ళే ముందు ఇలా తీసుకున్నాం. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మేము, ఇంకా మమ్మీ డాడీ అనమాట. మాతో పాటే బిగ్‌బాస్ విన్నర్ కౌశల్ గారు వాళ్ళ ఫ్యామిలీతో దర్శనం అది చేసుకున్నారండి. లోపల టెంపుల్లో అది దర్శనం మాతో పాటే జరిగింది. రూమ్కి వచ్చేసాక చూస్తే వెహికల్ కూడా మా రూమ్ బయట పార్క్ చేసి ఉందన్నమాట. వెళ్ళి విష్ చేసి ఫోటో అంటే తీయించుకున్నారు. నైట్ టెంపుల్ దగ్గర వ్యూ అండి, చాలా జనం ఉన్నారు. ఇంకా అంతే ఈ వీడియో. Thank you all.